అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చేసుకోండి, చేసుకున్న వాళ్ళకు thank you అండి. నేను లలితాదేవి పూజ మణిదీప వర్ణన చేసుకున్నానండి లాస్ట్ మంగళవారం. అమ్మవారికి మొదటగా శుచి శుభ్రత శ్రద్ధ భక్తి ఉండాలండి పూజ చేసుకునేదానికి. నేను చాలా రోజుల నుంచి అనుకున్నాను, మొన్న కుదిరిందండి, చేసుకున్నాను. అమ్మకి ఆ రోజు ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రంగా చేసుకొని ముగ్గులు పెట్టేసుకొని పూజ చేసుకొని అమ్మవారికి ఇలా మొక్కుకున్న, అమ్మ నన్ను చల్లగా చూడు తల్లి, నీ పూజ మంచిగా చేసుకోవాలని మొక్కి ఓం శ్రీమాతే అని అనుకుంటూ ఉండాలి. ఆ రోజు ఎవరిని దూషించకుండా ఓం శ్రీమాతే నమః, ఓం శ్రీమాతే నమః అనుకుంటూ మనసులో ధ్యానిస్తూ ఉండాలి. నేను సంధ్యా సమయంలో చేసుకున్నానండి. అమ్మవారికి 9 రకాల నైవేద్యాలు, 9 దీపాలు, 9 రకాల పువ్వులు, 32, 33 అండి పెట్టుకొని అమ్మవారికి అర్చించుకున్నాను. నాకు ఈ విధంగా చేయాలనిపించి చేశానండి, ఇలాగే చేయాలని ఏమీ లేదు. అమ్మవారికి మొదటగా షోడశోపచార పూజ చేసుకొని అర్చన చేసుకొని అష్టోత్తరం చేసుకొని మణిదీప వర్ణన ఒక్కొక్కటి 9 సార్లు పారాయణం చేశానండి. మొదటగా ఒక పారాయణం చేసి హారతి ఇచ్చాను, కర్పూర హారతి. ఇలా మొత్తం 9 సార్లు చేశాక చివరిలో 9 హారతులు ఇచ్చాను. ఈ హారతులు మిగిలినవన్నీ మీకు డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తాను, చూడండి. ఓం శ్రీమాతే నమః.